Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో 2025లో పోస్టల్ GDS నుంచి నోటిఫికేషన్ అయితే రాబోతుంది కదా జూలైలో. దాంట్లో ఇప్పుడు ఒక నోటీస్ అయితే వైరల్ అవుతుంది కదా, దాని గురించి అయితే ఇప్పుడైతే నేనైతే పూర్తిగా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అది అఫీషియల్గా వచ్చిందా లేకపోతే అది అసలు దాంట్లో ఏముంది, అలాగే అంత అఫీషియల్గా వచ్చిందా లేకపోతే అది బయట ఏదైనా ఇట్లా స్ప్రెడ్ చేయడానికి, ఫేక్గా స్ప్రెడ్ చేయడానికి ఇట్లా తయారు చేశారా, ఇలా పూర్తి వివరాలు అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం ఫస్ట్ చూసుకున్నట్టయితే మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ప్రతి ఒక్కరైతే చెక్అవుట్ అయితే చేయండి. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ కానీ ఏదైనా పీడిఎఫ్స్ కానీ ఉంటే నేనైతే టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కరు అయితే జాయిన్ కావడానికి అయితే ట్రై చేయండి. ఇక మనం తెలంగాణ స్టేట్ జాబ్ సంబంధించి ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మన ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇక మనం చూసుకున్నట్టయితే మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూసేది అయితే ఇదైతే మనకు వైరల్ అవుతున్న నోటీస్ వచ్చేసి ఇదే. ఇది వచ్చేసి మనకు All India Gramin Dak Sevaks Union నుంచి అయితే ఇదైతే రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకైతే సెంట్రల్ హెడ్ క్వార్టర్స్ అలాగే ఢిల్లీ నుంచి అయితే ఇదైతే రావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మన ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ proposal for modification in GDS online engagement process అంటే వీళ్ళైతే ఇక్కడ ఈ చేంజెస్ మాకు కావాలని వీళ్ళైతే నోటీస్ అయితే పంపడం అయితే జరిగింది. ఇది వచ్చేసి అప్రూవల్ అయితే ఇంకా కాలేదు. ఒకవేళ ఇది అప్రూవ్ అయితే నేనైతే మళ్ళీ మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి కేవలం ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి జస్ట్ ప్రపోజల్ మాత్రమే ఇది. ఇట్లాంటి మార్పులు జరిగితే బాగుంటుందని వీళ్ళైతే నోటీస్ అయితే పంపడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకు All India Gramin Dak Sevaks Union Bank అయితే వీళ్ళైతే ప్రపోజల్ అయితే పంపడం అయితే జరిగింది. ఇదైతే ఇంకా అప్రూవల్ అయితే కాలేదు, జస్ట్ నోటీస్ మాత్రమే ఇది. ఇదైతే మనకైతే అఫీషియల్గా అయితే ఇంకా రాలేదు. సో ఇదైతే మనకి ఎవరు పంపడం అయితే జరిగిందంటే ఇక్కడ ప్రెసిడెంట్ చూసుకున్నట్టయితే వెంకటేశ్వర్లు మరియు ఇక్కడ జనరల్ సెక్రటరీ చూసుకున్నట్టయితే ఎస్ఎస్ మహదేవయ్య వీళ్ళైతే ఇదైతే పంపడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వీళ్ళైతే ఎట్లాంటి మార్పులు కావాలో నేనైతే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో ఏ మార్పులు వాళ్ళు కావాలని కోరుకుంటున్నారో అవి అయితే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా వీళ్ళైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసి సెలక్షన్ అయితే చేయాలని వీళ్ళైతే దీంట్లో మెన్షన్ అయితే చేశారు. అలా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వీళ్ళు వచ్చేసి 50 మార్క్స్కి వీళ్ళైతే ఎగ్జామ్ కండక్ట్ చేసి 1 or 2 hours డ్యూరేషన్లో ఇదైతే కంప్లీట్ చేసి సెలక్షన్ ప్రాసెస్ అయితే చేస్తే బాగుంటుందని వీళ్ళైతే ఈ నోటీస్లో అయితే వీళ్ళైతే పంపడం అయితే జరిగింది. ఇక మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇంతవరకు అయితే 10th ద్వారా వాళ్ళైతే మెరిట్ లిస్ట్ తీసి జాబ్ అయితే ఇచ్చేవారు కదా. ఇప్పుడైతే వీళ్ళైతే ఇందులో ఏదైతే ఇంటర్ క్వాలిఫికేషన్తో జాబ్ ఇస్తే బాగుంటుందని వీళ్ళైతే దీంట్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇదైతే ఇంకా అప్రూవ్ అయితే కాలేదు. ఇది అప్రూవ్ అయితే నేను మళ్ళీ అయితే అప్డేట్ అయితే చేస్తాను. సో ఇదైతే మీరైతే ఇప్పుడు దీని గురించి అయితే ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఇది మనం నెక్స్ట్ వచ్చే దాంట్లో నెక్స్ట్ జూలైలో నోటిఫికేషన్ రాబోతుంది కదా షెడ్యూల్కి సంబంధించి, దాంట్లో ఇదైతే అమలు అయితే చేయరు. ఇది ఇంకా అప్రూవ్ కూడా కాలేదు. సో ఇది ఇప్పుడు అయితే అప్రూవ్ అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ నెక్స్ట్ నోటిఫికేషన్లో మాత్రం ఇదైతే మీకైతే ఎట్లాంటి అమలు అయితే చేయరు. ఇప్పుడు ఏజ్కి సంబంధించి కానీ అలాగే మీకు స్క్రీనింగ్ టెస్ట్కి సంబంధించి కానీ అంతకుముందు ఎలాగైతే 10th పాస్తో మీకైతే మెరిట్ లిస్ట్ ద్వారా ఇచ్చేవారో జాబ్స్ వచ్చేసి ఇప్పుడు కూడా అలాగే ఇస్తారు. సో దీని గురించి అయితే ఎవరు ఆలోచించకండి ఇప్పుడు.
ఇక్కడ లాస్ట్ చూసుకున్నట్టయితే, "We request that the following steps be taken in ensure and fair efficient approvement." ఏదైతే మన అప్రూవల్ కోసం అయితే వీళ్ళైతే వెయిట్ చేస్తున్నట్టుగా రిక్వెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఇదైతే ఇంకా అప్రూవ్ అయితే కాలేదు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళు ఇంకొక పాయింట్ కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. "We also recommend some weightage of or preference for local candidates." Local క్యాండిడేట్స్కి అయితే జాబ్ ఇస్తే బాగుంటుందని వాళ్ళైతే ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. ఏదో వచ్చేసి మన ఇక్కడ అప్రూవల్ నోటీస్ అయితే వాళ్ళైతే పంపడం అయితే జరిగింది కదా దాంట్లో. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు మనకైతే ఇదైతే అఫీషియల్ నోటీస్ కాదు కాబట్టి మనమైతే దీని గురించి అయితే ఆలోచించిన అవసరం అయితే లేదు. సో చెప్పిన అప్రూవల్ నోటీస్ అయితే అప్రూవ్ అయితే నేనైతే మీకైతే మళ్ళీ అయితే అప్డేట్ అయితే ఇస్తాను. సో మన ఛానల్లో ఏదైనా జాబ్ ఇన్ఫర్మేషన్స్ కానీ లేదా ఏదైనా జాబ్ అప్డేట్స్ కానీ ఉంటే నేనైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. Thank you.